నల్గొండ పట్టణం రామాలయ ఆవరణలోని భారీ హనుమాన్ విగ్రహానికి గజమాల సమర్పణ శాస్త్రోక్తంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. నల్గొండ పట్టణం రామగిరి రామాలయ ఆవరణలో ఉన్న భారీ హనుమాన్ విగ్రహానికి బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు మునాస ప్రసన్నకుమార్ మంగళవారం గజమాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హనుమాన్ జయంతి ముగిసిన మొదటి మంగళవారం హనుమాన్ విగ్రహానికి గజమాలను సమర్పించడం చాలా ఏళ్లుగా చేస్తున్నామని, అదే క్రమంలో ఈ ఏడాది సైతం హనుమాన్ విగ్రహానికి భారీ గజమాలను సమర్పించామని తెలిపారు. ప్రతి సంవత్సరం రామగిరి యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపడుతుంటామని, దాతలు ఎవరైనా ముందుకు వస్తే వారి సహకారంతో కూడా గజమాలను సమర్పిస్తామని చెప్పారు. యువతలో భక్తిభావన పెరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది చేపడుతున్నామని తెలిపారు. సీతారామచంద్రస్వామి, హనుమాన్ ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో జీవించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో మునాస నాగరాజు, మునాస వినయ్, వడ్డబోయిన వెంకట్రమణ, అంబటి శివ, దుడుకు లక్ష్మీనారాయణ, ఐతగోని జనార్దన్ గౌడ్, అప్పల భాస్కర్, అరవింద్, బాతుక సతీష్, వల్లకీర్తి రమేష్, భరద్వాజ, భరత్, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ పట్టణంలో గల నడిబొడ్డులో రామాల సీతారామచంద్ర స్వామి ఆలయంలో ఉన్నటువంటి హనుమాన్ విగ్రహానికి ఘనంగా వార్డు సభ్యులు మరియు ఇతర కాలనీ నుంచి కూడా భక్తులు చాలామంది వచ్చి ఘనంగా గజమాల వేసుకొని పూజలు నిర్వహించడం జరిగింది. ఇది ఏటా ప్రతి సంవత్సరం కూడా మేము హనుమాన్ జయంతి అవగానే ఫస్ట్ మంగళవారం నుంచి మొదలు పెడితే ఒక సంవత్సరం దాదాపు ఒక ఆరు నెలల వరకు మినిమం వేస్తాము. ఇక మేము సంఘంతో మా బోయవాడ రాంగిరి యూత్ తరఫున వేస్తుంటాము. ఇట్నే ఎవరైనా భక్తులు వస్తే కూడా, దాతలు వచ్చినా కూడా వాళ్ళతో కూడా వేపిస్తుంటాము. ఇలా రోజు రోజుకి అంటే వచ్చేటువంటి యువతలో భక్తి శ్రద్ధలు పెరగాలని, అందుకు అందరూ కూడా సామరస్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే సీతారామచంద్ర స్వామి ఆశీస్సులతోని, హనుమాన్ ఆశీస్సులతోని అందరూ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
గజమాల ఉత్సవం మరియు పెద్ద హనుమంతుడైన రామగిరి రామాలయం వద్ద ఉన్న హనుమాన్ విగ్రహానికి గజమాల యొక్క కార్యక్రమము, పుదీనా దండ కానీ తులసిమాల కానీ ప్రతి నెల ఇక్కడ ఉన్న యూత్ యువకులు అందరూ మరియు భక్తి పారవర్షంతో ఈ గజమాల వేస్తారు. ఇందుకు అందరూ భక్తులు ఎంతోమంది సహకారంతో మరియు ఆలయ పూజారులు కూడా మాకు ఎంతో సహకరిస్తారు. ఇది ఎంతో బాగుంది. ఈ ఉత్సవం ఇలా చేయడం వల్ల భక్తి పారవశ్యం పెరుగుతుంది, యువకుల్లో ఎంతో ఉత్సాహం జరుగుతుంది. హనుమంతుడు అంటేనే యువకులకు మరియు భక్తి శ్రద్ధలను పెంచేవాడు కాబట్టి ఇది చాలా చక్కగా ఉంది.
ఈరోజు బోయవాడ కాలనీ వాసులైనటువంటి మునాస ప్రసన్న గారు గత ఆరు సంవత్సరాల నుంచి ఆంజనేయులకు గజమాల వేయడం సంస్కృతిగా వస్తుంది. ఆంజనేయ స్వామి భక్తి శ్రద్ధలతో ఆయనకు అంతే శక్తిని ఇవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాం.